హలో అండి, 20 ఇంచెస్ పొడవుతో 2.5 వెడల్పు, టూ సైడ్స్ ని కూడా స్కాలప్ బోర్డర్ వచ్చే హిప్ బెల్ట్ ని రెడీ చేస్తున్నాను. వీడియోలో చూపించినట్టుగా 3 పీసెస్ ని తీసుకుని ఇలా 4 సైడ్స్ ని కూడా స్టిచ్ చేసి ఎక్స్ట్రాలన్నీ కట్ చేసి మీడియం సైజ్ క్యాప్ తీసుకుని ఫ్యూజింగ్ పేపర్ 4 లైన్స్ ఈక్వల్ గా అన్ని సమానంగా వచ్చేలా చేసి దాని పైన లైన్ నుంచి స్కాలప్ అన్నది డ్రాయింగ్ చేశాను. రెడీ చేసిన బెల్ట్ స్టార్టింగ్ లోనే చూపించానండి. నెక్స్ట్ వీడియోలో ఫ్రాక్ పెట్టి ఈ చివరిని ఆ చివరిని రెండు కలిపి పట్టుకుని క్రాస్ గా కట్ చేస్తాను. ఆ చేసిన స్కాలప్ ని కత్తెరతో నీట్ గా కట్ చేస్తున్నాను. చూసినట్లయితే కటింగ్ అనేది ఎలా వచ్చిందో చూడండి. ఇప్పుడు రెండో వైపుని కూడా కట్ చేస్తాను. ఫ్రాక్ లోకి ఏదైతే లైనింగ్ వేసుకున్నానో అది 2 పీసెస్ తీసుకున్నాను. క్లాత్ అయితే నాకు సరిపోలేదండి, అందుకే జాయిన్ చేశాను. ఫ్యూజింగ్ పేపర్ ఇప్పుడు క్లాత్ మీద పెట్టాం కదా, మించి లైట్ గా స్టిచ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి థ్రెడ్స్ కూడా పెట్టాను. చిన్న చిన్న కుచ్చులు పెట్టాను, పెద్దగా ఏమి ఇవ్వలేదు. వన్ సైడ్ క్లోజ్ చేయడానికి లోపల థ్రెడ్ పెట్టి థ్రెడ్ అనేది లోపలికి పెట్టేసి పైనుంచి మంచి స్టిచ్ చేసుకుంటా ఈ స్కాలప్ షేప్ తిరగడం కోసం చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చి లోపల ఉన్న థ్రెడ్ పట్టు ఆగితే బయటకు వచ్చేసింది. ఇప్పుడు అది క్లోజ్ చేయడానికి థ్రెడ్ ఉంది కదా, అది కూడా పెట్టి స్టిచ్ చేస్తే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అందరికీ thank you అండి. బాయ్.